విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమంలో విశాఖ పార్లమెంటు లోక్సభ అభ్యర్థి శ్రీభరత్, పార్లమెంట్ అధ్యక్షుడు గండి బాబ్జీ, ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీలు వేపాడ చిరంజీవిరావు, ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు పాల్గొన్నారు. అనంతరం శ్రీభరత్ మీడియాతో మాట్లాడుతూ, సరే జరిగే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీలతో కలిసి ఒక మంచి ఆశయంతో ఎన్నికల్లోకి వెళ్తున్నామని, ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసమే అనే విషయాన్ని ప్రజలంతా తెలుసుకోవాలన్నారు. విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షులు గండి బాబ్జీ మాట్లాడుతూ, పార్టీ స్థాపించిన తొమ్మిది నెలలకే అధికారం చేపట్టిన ఏకైక పార్టీ టీడీపీ అని, క్రమశిక్షణకు నిబద్ధత పెట్టింది పేరైనా టీడీపీలో పనిచేయడం చాలా గర్వకారణమన్నారు. ఏపీలో రాక్షస పాలనను తరిమి కొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు సందర్భంగా మరి పెద్దలు మన విశాఖ ఆశాజ్యోతి, రేపు కాబోయే పార్లమెంట్ సభ్యులు భరత్ గారి చేతుల మీదుగా ఈవేళ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే ఈ పార్టీని స్థాపించారో మహానుభావులు ఎన్టీఆర్ గారు, వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ, మీకు తెలుసు దేశంలోనే ఒక బ్రహ్మాండమైన రికార్డు సాధించిన ఈ తెలుగుదేశం పార్టీ పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి రావడం అంటే అది ప్రపంచ రికార్డు అని ఆ రోజు చెప్పడం జరిగింది. అటువంటి పార్టీ పెట్టి ఈవేళ తెలుగు ప్రజలకు ప్రపంచం మొత్తం మీదే ఒక గౌరవాన్ని సంపాదించిన ఈ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది. కార్యకర్తలు కానీ నాయకులు కానీ మరొకసారి మనం అందరం కూడా ఈ సందర్భంగా పార్టీ అభివృద్ధి కోసం అంకితమై పార్టీని ఇంకా మరింత అభివృద్ధి చేసి రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా కష్టించి పనిచేసి మరి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఈరోజు ఈ పార్టీని స్థాపించడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. కానీ ఈ సందర్భాన్ని బట్టి నేను మీ అందరినీ కూడా, మీడియా మిత్రుల్ని, మా నాయకుల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మరొకసారి మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పాలన అంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలుసుకొని కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం జరిగింది. ఫార్టీ ఇయర్స్ పైగా ఒక ఆర్గనైజేషన్ ఉండడం, అది కూడా ప్రత్యేకంగా రాజకీయాల్లో ఇవాళ వాతావరణం అనేది ఎంత కష్టమో అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు పార్టీ అయిపోయిందన్నారు. అట్లాగే రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత పదేళ్ళు ప్రతిపక్షంలో పార్టీని నిలబెట్టడం కూడా చిన్న విషయం కాదు. ఎందుకు ఈ పార్టీ ఇట్లా ఉంటుంది, ఎందుకు బతుకుతుంది అనేది నేను గత పది రోజులుగా వార్డ్ రివ్యూ మీటింగ్స్, బూత్ ప్రెసిడెంట్లతో కలుస్తుంటే కొన్ని వార్డ్స్లో సరైన నాయకత్వం పైనుంచి లేకపోయినా, వాళ్ళకి టైం ఇవ్వకపోయినా, ఒకటో రెండో వార్డ్స్లో ఇరవై ఇరవై ఐదేళ్ళలో మాకెవరు ఇట్లా రివ్యూ చేయలేదని అన్నా, మెజారిటీ బూత్ ప్రెసిడెంట్స్, వార్డులో ప్రెసిడెంట్స్, లీడర్సు ఇంకా అదే కమిట్మెంటు, నిబద్ధత, జనాలకి ఏదో ఒక మంచి చేయాలి అనేది చూస్తుంటే ఇక్కడ ఏదో ఒక సంథింగ్ స్పెషల్ ఉంది తెలుగుదేశం పార్టీలో. అన్నగారు పెట్టినప్పుడు ఆయన పుట్టించిన నమ్మకం, ఎవరైతే ఆయన ఎన్నుకున్నారో ఆ అనుబంధం అనేది ఇంకా నడుపుతుంది. నేను కోరేది ఏంటంటే, ఇట్లా విలువలు కలిగిన ఒక పార్టీ, విలువలు కలిగిన నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కాపాడుకునే బాధ్యత ఇప్పుడు యువరక్తంగా మేము వస్తున్నాం కాబట్టి మా మీద కూడా ఉంది. భవిష్యత్తులో నెక్స్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఇట్లాగే పార్టీ మంచిగా కంటిన్యూ అవ్వాలి అంటే సీనియర్సు మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళందరినీ కాపాడుకుంటూ యువరక్తంను కూడా తీసుకొచ్చే బాధ్యత మా అందరి మీద ఉంది. ఇవాళ విశాఖపట్నం పార్లమెంట్లో కూడా మా పార్లమెంట్ ప్రెసిడెంట్గా కొత్తగా గండిబాబ్జీ గారు కూడా పదవి తీసుకోవడం జరిగింది. మా జనరల్ సెక్రటరీ పోలవరం శెట్టి శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. వాళ్ళందరూ మీ అందరం కలిపి భవిష్యత్తులో తెలుగుదేశము, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని మీ అందరం బలంగా నమ్ముతున్నాం. వచ్చినప్పుడు మా బాధ్యత ఏంటి అంటే ఆ పార్టీలో ఏదైతే మంచి ఉందో దాన్ని ఇంకా బలపరిచి పెంచుకోవడం, ఎవరైతే కొంత దారి తప్పారో వాళ్ళని తిరిగి మళ్ళీ దారిలో తీసుకుని రావడం, అండ్ నెక్స్ట్ ఫార్టీ ఇయర్స్ కోసం పార్టీ ఇదే ఉత్సాహంతో ముందుకెళ్ళాలని చాలా బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ పార్టీలో చాలామంది లక్షలాది మందికి ఒక అంబ్రెల్లా లాగా, ఒక ప్రొటెక్షన్ లాగా ఉంది. వాళ్ళందరూ ఎన్నో ఏళ్ళుగా త్యాగాలు చేసి జనాలకి సేవ చేస్తున్నారు. వాళ్ళందరినీ చూసుకునే బాధ్యత కూడా మా మీద ఉంది. ఎందుకంటే వాళ్ళని మేము చూసుకుంటే వాళ్ళు ఇంకా జనాల్ని చూసుకుంటారు. ప్రత్యేకంగా రూరల్ ప్రాంతాల్లో కార్యకర్తల పాత్ర చాలా చాలా ఎక్కువ. సో వాళ్ళని కూడా ఇవాళ ఏంటంటే రాజకీయాలు అబద్ధాలు, చీటింగ్ ఎక్కువ అయిపోయి జెన్యున్గా ఉన్న నాయకుల్ని చాలామంది దెబ్బ అయిపోయి సైడ్ అయిపోతున్నారు. అది అవ్వకుండా చేసే బాధ్యత మాత్రం నేను తీసుకుంటాను. ఈ రోజు నాకు అది ప్రత్యేకంగా, ఎందుకంటే ఇది సంస్థ గురించి కాబట్టి సంస్థని బలపరిచితే సంస్థ బాగుంటేనే అందరు బాగుంటారు. ఆ బాధ్యత మేము చూసుకుని సంస్థని ఇంకా బలపరుస్తాం. దాని ద్వారా జనాలకి ఇంకా మంచి సేవ అందజేస్తాం.